నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. బీబీసీ తెలుగు వాళ్ళు ఈ మధ్యన ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ఒకటి వాళ్ళు రిలీజ్ చేశారు. అది లెట్రిన్ వెళ్ళిన తర్వాత మలము అది మునిగిపోయినా లేకపోతే తేలినా దీన్ని బట్టి మనం ఏమన్నా సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవచ్చా అనేటటువంటిది. ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్. నిజానికి మేయో క్లినిక్ అని అది యుఎస్లో, అమెరికాలో చాలా ప్రఖ్యాత యూనివర్సిటీ. దానిలో ఒక భారతీయుడు ఉన్నాడు, కేరళ అతను బహుశా. అతను ఒక ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ చేశాడండి. అతను క్యాన్సర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. అతనికి ఒక హాబీ కింద ఎక్స్పెరిమెంట్ చేశాడు. మనం లెట్రిన్ వెళ్ళిన తర్వాత చూసినప్పుడు మలం నీళ్ళల్లో ఎందుకు కొన్ని ఒక్కొక్కసారి తేలుతుంది, ఒక్కొక్కసారి మునుగుతుంది, ఎందువల్ల ఈ వ్యత్యాసం ఉంటుంది అనేటటువంటి చూశాడు. సో అది ఏమిటి అని చెప్పే ముందుగా మనం అసలు దీని గురించి కొంతసేపు ఒక ఇంట్రడక్షన్ ఇస్తాను. బేసికలీ కొంతమంది మనుషులు ఎంత తిన్నా సన్నగానే ఉంటారు, కొంతమంది ఏమి తినకపోయినా లావుగా ఉంటారు. ఎందుకు ఇలాగా అని చెప్పేసేసి మనం డాక్టర్ ప్రశ్నిస్తే వచ్చే సమాధానం ఏంటంటే, అది మనిషి యొక్క మెటబాలిజం, ఒక మెటబాలిజంకి అది ఒక గుర్తు, ఇండికేటర్ అని చెప్తారు. అంటే అంతే అన్నము ఇద్దరు మనుషులు తింటే ఆ అరిగించుకునేటటువంటి శక్తి ఇద్దరు మనుషుల్లో డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ అరిగించుకునే శక్తి దాన్ని మెటబాలిజం అంటారు. మెటబాలిక్ స్విచ్ ఎక్కడుంది అంటే, ముందు మనం అన్నం తింటాం కదా, అన్నం తింటే పేగుల ద్వారా అది అబ్జార్బ్ కావాలి. సో ఆ పేగుల్లో ఒక కంట్రోల్ స్విచ్ ఏమన్నా ఉందా అని పరీక్ష చేసి చూడగా వాళ్ళకి తెలిసింది ఏంటంటే, ఎస్పెషల్లీ పెద్ద పేగుల్లో ఉన్నటువంటి మనకి పనికి వచ్చేటటువంటి కొన్ని క్రిములు, బ్యాక్టీరియా ఏవైతే ఉన్నాయో దాని వలన అవి డిసైడ్ చేస్తాయి, ఇది అబ్జర్వ్ చేద్దాం, ఇది మనం అబ్జర్వ్ చేయొద్దు, లేకపోతే దీన్ని మనం ముట్టుకోకుండా ఉంచుదాం, దీన్ని మనకు అవసరం కాబట్టి అబ్జర్వ్ చేద్దాం అని శరీరానికి సహకరించేటటువంటి బ్యాక్టీరియా కొన్ని ఉంటాయి. అవి చాలా రకాల లాక్టోబాసిల్లస్ అని రకరకాల పేర్లు మన పెద్ద పేగుల్లో ఎక్కువగా ఉంటాయి ఈ బ్యాక్టీరియా బేసికలీ. సో ఇవి దీని వలన మన మెటబాలిజం నిర్ధారింపబడుతోంది. ఎందుకు మెటబాలిజం ఎక్కువ ఉంటే ఏమవుతుంది, అవి బర్నింగ్ అంటే ఎనర్జీ బర్నింగ్, క్యాలరీస్ బర్నింగ్ ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. సో ఈ మెటబాలిక్ స్విచ్ ఈ బ్యాక్టీరియా మనకి పనికొచ్చే బ్యాక్టీరియా వల్ల వస్తుంది అని నిర్ధారించడం జరిగింది. దాన్ని ఐడెంటిఫై చేశారు. అది ఆఫ్ కోర్స్ ఇది ఆన్గోయింగ్ రీసెర్చ్. ఇప్పుడు ప్రజెంట్లీ దీన్ని ఏ ఏ మనుషులకి పొట్టలో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఉంది, సో ఆ బ్యాక్టీరియా కనుక మనం ఐడెంటిఫై చేసి దాన్ని మనం పెంచి ఆ బ్యాక్టీరియాని క్యాప్సూల్స్గా తయారు చేసి అందరికి ఇవ్వచ్చు కదా, సో అందరి మెటబాలిజం కరెక్ట్ అవుతుంది అనేటటువంటి దిశగా ఈ రీసెర్చ్ అనేది కొనసాగుతోంది. సో బేసికలీ ఇప్పుడు చెప్పినట్టు దాన్ని మైక్రోబయోమ్ అంటారు. మైక్రోబయోమ్ మన పనికి వచ్చేటటువంటి బ్యాక్టీరియా మన పొట్టలో ఉండి అవి మనని కాపాడుతూ ఉంటాయి. దాని వలన మనం లావుగుంటామా సన్నగా ఉంటామా అనేది నిర్ధారింపబడుతోంది అనేటటువంటిది ఒక హైపోథసిస్. హైపోథసిస్ అంటే ఒక థియరీ వాళ్ళు నడిపిస్తున్నారు. సో ఈ బ్యాక్టీరియాని మనం మంచి బ్యాక్టీరియా, మనకు పనికొచ్చే బ్యాక్టీరియాని మనం మన పేగుల్లో పెంచుకోవడానికి మంచి బ్యాక్టీరియా ఉన్నటువంటి క్యాప్సూల్స్ దొరుకుతాయి. అవి మనం ప్రోబయోటిక్స్ అని పేరు పెట్టి చాలా కాలంగా ఒక ఆల్మోస్ట్ లైక్ 30-40 ఏళ్ళగా అమెరికాలో విరివిగా వాడతారు. మన వాళ్ళు అంత తక్కువ వాడతారు, ఎక్కువ వాడరు. ఈ క్యాప్సూల్స్ యొక్క ఇంపార్టెన్స్ ఎప్పుడు తెలుస్తుందంటే, ఏదో కాస్త జ్వరం వచ్చినప్పుడు వెంటనే యాంటీబయాటిక్ దంచేస్తారు చూసారా, లేక అప్పుడు ఏమవుతుంది, మీరు కామన్ గమనించండి, యాంటీబయాటిక్స్ వాడిన తర్వాత విరోచనాలు వస్తాయి చాలామందికి. ఎస్పెషల్లీ కాస్త పెద్దవాళ్ళకి, 60 దాటిన వాళ్ళకి ఏదైనా సరే యాంటీబయాటిక్ వాడితే విరోచనాలు వస్తాయి. ఎందువల్ల వస్తాయి? ఈ యాంటీబయాటిక్ అనేది యాంటీబయోటిక్, బ్యాక్టీరియాని చంపే మందు అది. ఆ చంపడం మొదలుపెట్టిన తర్వాత అది మనకు పనికొచ్చేది హానికరం అని చూడదు, అన్నింటిని చంపుకుంటూ పోతుంటుంది. సో ఇదే క్రమంలో మనకి సహాయకులైనటువంటి బ్యాక్టీరియా ఏవైతే పొట్ల దాన్ని కూడా చంపుతుంది. చంపినప్పుడు ఏమవుతుంది, ఆ బ్యాక్టీరియా లేక విరోచనాలు వస్తాయి. సో ఎవరికన్నా యాంటీబయాటిక్ వేసుకుంటే విరోచనాలు వస్తే అది యాంటీబయాటిక్ వల్ల వస్తుందని గ్రహించాలి. ఇంకా ఒక అంశం ఏంటంటే, యాంటీబయాటిక్స్ ఎస్పెషల్లీ 60 దాటిన వాళ్ళకి ఎప్పుడైతే యాంటీబయాటిక్స్ ఇచ్చినప్పుడు ఈ ప్రొటెక్టివ్ బ్యాక్టీరియా ఉన్నటువంటి క్యాప్సూల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఈ విరోచనాలు రాకుండా ఉండడానికి. సో ప్రొటెక్టివ్ బ్యాక్టీరియా అది ఎలా చంపకపోతుంటుంది, మనం సప్లిమెంట్ చేస్తాం మన పేగుల్ని కాపాడేటువంటి మనకి సన్నిహితంగా మన స్నేహితులైనటువంటి క్రిముల్ని ప్రోబయోటిక్స్ అంటా అని చెప్పాను కదా. లాక్టోబాసిల్లస్ నిజం చెప్పాలంటే లాక్టోబాసిల్లస్ ఉన్నటువంటి, లాక్టోబాసిల్లస్ అంటే పెరుగులోంచి వస్తుంది. సో పుల్ల పెరుగులో కూడా మనకి పనికొచ్చే బ్యాక్టీరియా దానిలో కూడా ఉంటుంది. సో పుల్ల పెరుగు తినొచ్చు, లేకపోతే ఈ బ్యాక్టీరియా ఉన్నటువంటి క్యాప్సూల్స్ కూడా మనం వేసుకోవచ్చు. Coming back to the point, so ఎవరి పేగుల్లో మన బ్యాక్టీరియా ఎక్కువ ఉన్నాయి, ఎవరి పేగుల్లో తక్కువ ఉన్నాయి ఎలా తెలుస్తుందంటే, కింద నుంచి పోయేదేమిటి, మల పదార్థం, మల పదార్థంతో పాటు గ్యాస్ కూడా పోతుంటుంది కదా. సో గ్యాస్ ఉందనుకోండి, మల పదార్థంలో గ్యాస్ కలిసి ఎక్కువ ఉందనుకోండి, అది నీళ్ళల్లో తేలుతుందన్నమాట. సో గ్యాస్ ఎక్కువ ఉంటే పేగుల్లో బ్యాక్టీరియా ఎక్కువ ఉన్నట్టు. సో నిజంగా నీళ్ళల్లో తేలుతోంది అనుకోండి మనకి గుడ్ సైన్, మునుగుతోంది అనుకోండి మనం పుల్ల పెరుగు ఎక్కువగా తినాలి, లేకపోతే ప్రోబయోటిక్ క్యాప్సూల్స్ వేసుకోవాలి. సో ఇది సైంటిఫిక్ రీజన్ దానికి. సో మన మెటబాలిక్ స్విచ్, అలాగే మన పెద్ద పేగుల్లో ఉన్నటువంటి మనకి పనికి వచ్చే మంచి బ్యాక్టీరియా బాగా ఉన్నట్టయితే గ్యాస్ ఎక్కువ పోతుంటుంది, అది జబ్బు కాదు. సో చాలామంది సార్ నాకు గ్యాస్ ఎక్కువ వస్తుందండి, సో అది జబ్బు కాదు. గ్యాస్ ఎక్కువ ఉండడం అనేది ఒక రకంగా మంచిది, పేగులు ఫాస్ట్గా పనిచేస్తున్నాయి, పేగుల్లో బ్యాక్టీరియా ఎక్కువ ఉన్నది, అది ఒక రకంగా మంచి సైన్ అది. సో అది పేగుల్లో గ్యాస్ ఎక్కువ పోవచ్చు. గ్యాస్ ఎక్కువ ఉన్నప్పుడు మలంతా కలిసి బయట మన నీళ్ళలో తేలుతుంది అనమాట. సో దీన్ని మనం చాలా తీవ్రమైనటువంటి ప్రాబ్లం కింద కంగారు పడక్కల. చాలామంది నాకేం చెప్తున్నారంటే, సార్ మీ వీడియోలు బాగానే చేస్తున్నారు కానీ మీ వీడియోలు చూస్తుంటే మాకు రకరకాల జబ్బుల గురించి భయాలు పట్టుకుంటున్నాయండి అని. ఇది భయాలు పెంపొందించడానికి కాదు, చిన్న చిన్న చిట్కాల ద్వారా మీ ఆరోగ్యం సరి చేసుకుంటారు అనేటువంటి ఒక ఉద్దేశంతో చేస్తున్నటువంటి వీడియో. సో ఒకవేళ ఎవరికన్నా మలం మునిగిపోతుంది అనుకోండి, నాకు బ్యాక్టీరియా తక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఏం చేయాలి, డాక్టర్ పరిగెత్తాల అవసరం లేదు. పుల్ల పెరుగు, పుల్ల మజ్జిగ తినండి, ఆ మంచి బ్యాక్టీరియా ఆటోమేటిక్గా వస్తాయి. లేదా నేను చెప్పినటువంటి ప్రోబయోటిక్ క్యాప్సూల్స్ ఉంటాయి, లాక్టోబాసిల్లస్ ఉన్న క్యాప్సూల్స్ ఉంటాయి, అవి తీసుకోవడం ద్వారా ఆ డిఫెక్ట్ కరెక్ట్ చేసుకోవచ్చు. మన మెటబాలిక్ స్విచ్ ఏదైతే ఉందో, నేను చెప్పినట్టుగా సన్నబడటం, లావుబడటం, ఆ డిఫరెన్స్ చూసేటువంటి స్విచ్ ఏదైతే ఉందో అది బ్యాక్టీరియా మీద ఉంది కాబట్టి దీని ద్వారా మనం అది కూడా మనం మెటబాలిక్ ఇది కూడా మనం కరెక్ట్ చేసుకోవచ్చు అండి. సో ఇదండి అంశం. సో దీని గురించి కాస్త విస్తారంగా వివరించడానికి ఇది నేను చేయడం జరిగిందండి. నమస్కారం.